ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసం శివుడికి ప్రియమైన నెల ఎందుకు? కార్తీక మాసం శాంతి, భక్తి, దీపాల జ్యోతి నిండిన పవిత్ర కాలం. సముద్ర మథనంలో ఉద్భవించిన హాలాహల విషాన్ని లోకరక్షణ కోసం పానం చేసిన శివుడు ఆ కాలం నుంచే ఈ మాసాన్ని తనకు ప్రియమైనదిగా చేసుకున్నాడు. ఈ మాసంలో సూర్యుడు తులారాశి నుండి వృశ్చిక రాశికి మారుతాడు. ప్రకృతి సంతులితమవుతుంది. ఆధ్యాత్మిక శక్తులు ఉజ్వలిస్తాయి. ప్రతి సాయంత్రం వెలిగే దీపం మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. అందుకే దీపారాధన శివునికి అత్యంత ప్రియమైనది. కార్తీక స్నానం, ఉపవాసం, దానం ఇవన్నీ మన ఆత్మను పవిత్రం చేస్తాయి. ఈ మాసంలో శివనామ స్మరణ చేస్తే పాపాలు నశించి మనసు ప్రశాంతమవుతుంది. శివుడికి ప్రీతికరం సోమవారం. స ప్లస్ ఉమా సోమ, ఉమా సహితంగా ఉండే రోజు కనుక సోమవారం శంకరుడికి ఎంతో ప్రీతికరమైనది. శంకరుడు అగ్నిని తన స్వరూపంగా కలిగిన లక్షణయుతుడు. త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అనే రుద్ర సూక్తంలో చెప్పబడింది. ఈ వేడిమిని చల్లార్చబడగలిగేది సోముడు. జ్యోతిష్యరీత్యా కృతికాగ్ని దేవత అని శృతి. అగ్ని నక్షత్రం కృత్తిక. కృత్తికా నక్షత్రం చంద్ర కలలన్నీ ఉండే పూర్ణిమ నాడు ఉండటం ఏ మాసంలో సంభవిస్తుందో అదే కార్తీకం. అందువల్లే కార్తీక మాసం శివునికి ప్రీతికరమైనది.